హాయ్ ఫ్రెండ్స్ ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ లైక్ ఇవ్వటం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్ రాశి ఫలితాలు మేషం నుండి మేనం వరకు ఫ్రెండ్స్ ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ మీ సపోర్ట్ ఎంతగానో ముఖ్యం అలానే కామెంట్ బాక్సులో జయ శ్రీరామన్ కామెంట్ చేయండి మొదటిగా మేష రాశి నూతన పనులకు శ్రీకారం చుడుతారు మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఆప్తులు నుండి ఆహ్వానాలు అందుతాయి చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు వ్యాపార ఉద్యోగాలలో అనుకూల వాతావరణం ఉంటుంది తదుపరి వృషభ రాశి చేపట్టిన పనులు ఆశాజనకంగా సాగుతాయి నూతన పనులు శ్రీకారం చుడతారు కుటుంబ సభ్యులతో శుభకార్య అహమానాలు జరుపుకుంటారు స్థిరాస్తి విభేదాలు పరిష్కార దిశగా సాగుతాయి నూతన వాహన యోగం ఉన్నది వ్యాపార ఉద్యోగాలలో సమస్యలు అధిగమించి ముందుకు సాగుతారు మిథున రాశి ఫలితం ముఖ్యమైన వ్యవహారాల్లో ఆటంకాలు తప్పవు వ్యాపారాలలో వ్యయప్రయాసాలు అధికమవుతాయి ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నవి అనారోగ్య సమస్యలు బాధిస్తాయి ఇంటా బయట ఒత్తిడులు పెరుగుతాయి వృత్తి ఉద్యోగాలలో నిరుత్సాహపరుస్తాయి తదుపరి కర్కాటక రాశి ముఖ్యమైన పనులు వాయిదా వేయడం మంచిది ప్రతి వ్యాపారాలలో శ్రమ పడ్డ ఫలితం కనిపించదు సోదరులతో ఆస్తి విభేదాలు కలుగుతాయి మానసిక ప్రశాంతతకు పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు నిరుద్యోగ ప్రయత్నాలు మందగిస్తారు సింహరాశి ఫలితం ఇంత బయట నూతన విషయాలు తెలుసుకుంటారు సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి కుటుంబ సభ్యులు సహాయ సహకారాలు అందుతాయి చేపట్టిన వ్యవహారాలు సాఫీగా సాగుతాయి దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు వ్యాపారాలు ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహాలు అందుతాయి తదుపరి కన్యారాశి చిన్ననాటి మిత్రులను కలుసుకొని కష్టసుఖాలు చర్చిస్తారు నూతన వాహన యోగం ఉన్నది దీర్ఘకాలిక విభేదాల నుంచి బయటపడతారు ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి ఉద్యోగాలలో పదోన్నతులు పెరుగుతాయి తులారాశి ఫలితం ఆర్థిక ఇబ్బందులు చికాకుపరుస్తాయి నూతన రుణ ప్రయత్నాలు అనుకూలించవు కుటుంబ వ్యవహారాలలో ఆలోచించి స్థిరంగా ఉండవు చేపట్టిన పనులలో ఆటంకాలు తప్పవు దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది వ్యాపార ఉద్యోగాలలో నిరాశపరుస్తాయి తదుపరి వృచక రాశి ఆదాయానికి మించిన ఖర్చులు పెరుగుతాయి దూర ప్రయాణాలలో వాహన ఇబ్బందులు ఉంటాయి కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంపై అప్రమత్తంగా వ్యవహరించాలి చేపట్టిన పనులలో జాప్యం కలుగుతుంది వ్యాపారాలు మందకుడిగా సాగుతాయి ఉద్యోగాలకు స్థాన తప్పవు తదుపరి ధనుసు రాశి నూతన కార్యక్రమాలు శ్రీకారం చుడతారు సంతాన విద్యా ఉద్యోగ విషయంలో శుభవార్తలు వింటారు మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు రాజకీయ వర్గం నుండి అరుదైన అహమానాలు అందుతాయి వ్యాపారాలు ఉద్యోగాలలో మరింత అనుకూల వాతావరణం ఉంటుంది తదుపరి మకర రాశి కుటుంబ సమస్యలు చికాకుపరుస్తాయి చేపట్టిన పనులలో ఆటంకాలు తప్పవు ఆర్థిక పరంగా గందరగోళ పరిస్థితులు ఉంటాయి ప్రయాణాలలో ఆకస్మిక మార్పులు చోటు చేసుకుంటాయి ఆరోగ్య విషయంలో వైద్య సంప్రదింపులు చేయవలసి వస్తుంది ఉద్యోగాలలో అధికారులతో సమస్యలు తప్పవు కుంభరాశి ఫలితం గృహ శుభకార్యాలు నిర్వర్తిస్తారు ఆర్థిక పరిస్థితి కరణం కంటే మెరుగు ఉంటుంది ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవుతాయి వ్యాపారాలలో ఆశించిన లాభాలు అందుకుంటారు చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు ఉద్యోగాలు ఉన్నత పదవులు పొందుతారు తదుపరి మీనరాశి ముఖ్యమైన వ్యవహారాల్లో ఆటంకాలు కలుగుతాయి అనుకోని ప్రయాణాలు చేయవలసి వస్తుంది కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు కలుగుతాయి వృత్తి వ్యాపారాలు ముందుకు సాగక నిరాశపరుస్తాయి నిరుద్యోగులకు రావాల్సిన